సామర్లకోట శివుడి పంచారామ క్షేత్రాల్లో ఒకటైన సామర్లకోట భీమేశ్వర స్వామి ఆలయం ఆధ్యాత్మికంగా పంచారామాల్లో ఒకటైన సామర్లకోట భీమేశ్వర స్వామి ఆలయం దేశవ్యాప్తంగా ప్రముఖ ఆలయాల్లో ఒకటి. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ భీమేశ్వరుడిని కుమారస్వామి ప్రతిష్ఠించడం వల్ల కుమారరామ భీమేశ్వరం అనే పేరు వచ్చిందని చెబుతారు. క్రీస్తు శకము 892 నుండి 921 వరకు మొదటి చాళుక్య భీమానపాలుడు కుమారరామాన్ని రాజధానిగా చేసుకుని రాజ్యపాలన చేశాడు. ఇతడికి భీమేశ్వరుడి మీద అమితమైన భక్తి. ఆలయానికి ప్రాకార మండపాలను నిర్మించారు. సామర్లకోటలోని భీమేశ్వరాలయం నిర్మాణ శైలిలో ద్రాక్షారామంలోని భీమేశ్వరాలయాన్ని పోలి ఉంటుంది. మరి ఈ ఆలయ విశేషాలను మరి కాస్త వివరంగా తెలుసుకుందామా? ఇక్కడ స్వామివారు లింగ రూపంలో దర్శనమిస్తారు. ఇక్కడ స్వామివారు లింగ రూపంలో దర్శనం ఇవ్వటంతో పాటు అమ్మవారు బాల త్రిపుర సుందరిదేవి దర్శనమిస్తారు. అమ్మవారు బాల త్రిపుర సుందరిగా పూజలు అందుకుంటుంది. అపురూప సౌందర్యవతి అయిన ఈ మాతను చూడటానికి రెండు కళ్ళు చాలు. ఆలయంలో ఊయల స్తంభం నేటికి ఊపితే ఊగుతుంది. గుడిలో స్వామివారికి ఎదురుగా మండపంలో ఉన్న నంది విగ్రహం ఏకశిలచే చెక్కబడి ఉన్నది. ఆలయంలోని మండపం 100 రాతి స్తంభాలను కలిగి ఉన్నప్పటికీ శిల్పి తన శిల్పకళ వైవిధ్యంతో నిర్మించడంతో ఏ రెండు స్తంభాలు ఒకేలా ఉండకపోవడం గమనార్హం. ఇక్కడ శివలింగం సున్నపు రాయిచే నిర్మితమై తెల్లని రంగులో చూడముచ్చటగా ఉండి భక్తులను ఆకర్షిస్తుంది. 1340 1466 ప్రాంతంలో రాజ్యపాలన చేసిన కాకతీయ రాజు ఈ ఆలయంలో కొంత భాగాన్ని పునర్నిర్మించినట్లు తెలుస్తోంది. కోట గోడ లాంటి ప్రాకారం లోపల అంతే ఎత్తుగల రెండవ ప్రాకారం ఉంది. ప్రాకార ముఖద్వారం సమీపంలో ప్రాచీన సరోవరం, వెనుక భాగాన పెద్ద రాతి స్తంభం ఉన్నాయి. ఈ ఆలయం గర్భాలయం, అంతరాలయం, ముఖమండపం అనే మూడు భాగాలుగా ఉంటుంది. విశాలమైన ప్రాకారాలతో, 4 ద్వారాలతో, కోనేటి జలాలతో, చాళుక్యుల శిల్పకళా నైపుణ్యంతో అలరారుతున్న ఈ క్షేత్రాన్ని దర్శించడానికి మనసుకు ఎంతో ఆహ్లాదం, ఆనందం కలుగుతాయి.
దేవాలయం లోపలి ప్రాకారంలో వినాయకుడు, కాలభైరవుడు, వీరభద్రుడు, మహాకాళి, శనేశ్వరుడు, నవగ్రహాలు కొలువై ఉండటం చూస్తారు. ప్రధాన ద్వారానికి ఎడమవైపున బాల త్రిపుర సుందరి అమ్మవారు, కుడివైపున ఊయల మంటపం కనిపిస్తాయి. గర్భగుడిలో రెండో అంతస్తు వరకు పెరిగిన 14 అడుగుల భీమేశ్వరుడి శివలింగం నయనానందాన్ని కలిగిస్తుంది. ఈ దేవాలయం చుట్టూ రెండు ఎత్తైన రెండు ప్రాకారాలను కలిగి ఉంది. ప్రాకారపు గోడలు ఇసుకరాయిచే కట్టబడినవి. వెలుపలి ప్రాకారపు గోడకు నాలుగు దిక్కులలో నాలుగు ప్రవేశ మార్గాలు ఉన్నాయి. ప్రధాన ప్రవేశ ద్వారాన్ని సూర్యద్వారం అంటారు. గుడిలోని స్తంభాల మీద అప్సర బొమ్మలు చెక్కబడి ఉన్నవి. చాళుక్య వంశానికి చెందిన విక్రమాదిత్యుని పుత్రుడు చాళుక్య భీమేశ్వర కుమారరామం పేరు మీదుగా ఇక్కడ శివుడికి కుమారరామ అని వ్యవహారంలోకి వచ్చినట్టు తెలుస్తుంది. నిర్మాణ సమయంలోనే ఈ శివలింగం అంతకంతకు పెరిగిపోతుండటం గమనించి శిల్పులు శివలింగం పై భాగాన చీలకొట్టారనే కథ స్థానికంగా వినిపిస్తూ ఉంటుంది. ఈ మందిర నిర్మాణం క్రీస్తు శకం 892లో ప్రారంభమై సుమారు క్రీస్తు శకము 922 వరకు సాగింది. ఆలయం నిర్మాణం చాలా చక్కని శిల్పకళ కలిగి ఇప్పటికీ పగులు లేకుండా 1340 1466 మధ్యకాలంలో రాజ్యం చేసిన కాకతీయులు ఈ మందిరాన్ని నిర్మించినట్టు చెప్తున్నారు. దేవాలయం స్తంభాలపై ఉన్న శిల్పాలు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటాయి. హయగ్రీవ స్వామి, శేషసాయి, యోగమంటపంలో వటపత్రసాయి, ప్రహరీ చుట్టూ గోడలపైన గరుత్మంతుని అధిరోహించిన అష్టబాహువులు గల నారాయణ స్వామి, క్షేత్రపాలకునిగా రుద్రరూపంలో మహాశివుడు, యోగ నరసింహుడు, అనంత పద్మనాభుడు ఇలా పలు శిల్పాలతో ఈ క్షేత్రం భక్తులకి కనువిందు చేస్తుంది. గుడి లోపల స్వామివారికి ఎదురుగా ఉన్న మంటపంలో 6 అడుగుల ఎత్తులో నంది విగ్రహం ఏకశిలచే చెక్కబడినది. ఆలయంలోని మంటపం 100 రాతి స్తంభాలను కలిగి ఉంది. రెండో అంతస్తు వరకు దాదాపు 14 అడుగులున్న శివలింగం ఉంది. శివలింగం ఆధారం కింద గదిలో ఉండగా లింగ అగ్రభాగంపై కప్పును చీల్చుకుని మొదటి అంతస్తు వరకు ఉంటుంది. భక్తులు పూజలు, అర్చనలు ఇక్కడే స్వామివారికి పూజ కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. మొదటి అంతస్తులో ఉన్న లింగ దర్శనం తర్వాత కింద ఉన్న లింగ పాద భాగాన్ని దర్శించుకుంటారు. ఈ దేవాలయ నిర్మాణం పంచారామాలలో ఒకటైన ద్రాక్షారామంలోని భీమేశ్వరాలయాన్ని పోలి ఉండును. చాళుక్య రాజైన భీముడు నిర్మించాడని క్షేత్ర దర్శనంలో వివరించబడింది. ఈయనే ద్రాక్షారామ దేవాలయాన్ని నిర్మించింది. అందుకే ఈ రెండు గుళ్ళు ఒకే రీతిలో ఉండటమే కాదు, రెండింటి నిర్మాణానికి ఉపయోగించిన రాయి కూడా ఒకే రకంగా మరియు నిర్మాణ శైలి కూడా ఒకే విధంగా ఉంటుంది.
ఆలయం పడమటి గోడలో అమర్చిన గణపతి విగ్రహం ఉంది. ఆ గణపతి నాభిలో వజ్రం ఉండేదట. ఆ రోజుల్లో ఈ వజ్రం నుండి వచ్చే కాంతులే రాత్రిపూట భక్తులకు మార్గదర్శకంగా ఉండేవట. అందుకే ఈ గణపతి వజ్ర గణపతి అయ్యాడు. ఈ ఆలయ నిర్మాణంలో మరో విశేషం ఏమిటంటే చైత్ర విశాఖ మాసాలలో సూర్యదేవుని కిరణాలు ఉదయం పూట స్వామివారి పాదాలను, సాయంత్రం పూట అమ్మవారి పాదాలను తాకుతాయి. ఇక్కడ భీమగుండంలో స్నానం చేస్తే సర్వ పాపాలు పోతాయని భక్తుల నమ్మకం. మహాశివరాత్రికి గొప్ప ఉత్సవం నిర్వహిస్తారు. ఇక్కడ స్వామివారికి బాల త్రిపుర సుందరీదేవి వైభవంగా వివాహం, బ్రహ్మోత్సవం జరిపిస్తారు. 5 రోజుల పాటు జరిగే ఈ వేడుకల్లో స్వామివారిని నందివాహనంపై, అమ్మవారిని సింహవాహనంపై ఊరేగిస్తారు. ఈ కళ్యాణోత్సవాన్ని తిలకించడానికి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లోని ప్రజలు అధిక సంఖ్యలో వస్తుంటారు. ఇక కార్తీక మాసంలో కూడా ఇక్కడ పూజలు, అభిషేకాలు, ఉత్సవాలు విరివిగా జరుగుతాయి. ఈ కార్యక్రమాల్లో పాల్గొంటూ భక్తులు పునీతులు అవుతుంటారు. సామర్లకోటకు 60 కిలోమీటర్ల దూరంలో రాజమండ్రి విమానాశ్రయం కూడా కలదు. సామర్లకోటలో రైల్వే స్టేషన్ కూడా ఉన్నది. సామర్లకోట ఆలయంలో ఉన్నటువంటి ఈ ఆలయం తప్పనిసరి దర్శించుకోవాల్సిన క్షేత్రం.